భర్తృహరి మహాకవి సంస్కృత భాషలో ఈ లోకంలో ఉన్నటువంటి మానవాళిని గూర్చి మూడు రకాలుగా విభజించి చాలా చక్కని పద్యం చెప్పాడు. ఆరంభింపరు నీచ మానవులు విఘ్నాయాస సంత్రస్తులై ఆరంభించి పరిత్యజింతురు విఘ్నాయత్తులై మధ్యముల్ ధీరుల్ విఘ్నహన్యమానులగుచున్ ధృత్యున్నతోత్సాహులై ప్రారబ్ధార్థములు జగింపరు సుమీ ప్రజ్ఞానిధుల్గావునన్. మూడు రకాలుగా విభజించి ఆరంభింపరు నీచమానవులు. నీచమానవులు అంటే సోమరితనం ఉన్నవాళ్ళు, బద్ధకస్తులు అని అర్థం, తప్పు చేసిన వాళ్ళు అని అర్థం కాదు భర్తృహరి యొక్క అర్థంలో. అటువంటి సోమరులు ఆరంభింపరు, ఏ పనిని ప్రారంభించరు. ఎందుకని? విఘ్నాయాస సంత్రస్తులై. విఘ్నం అనగా ఆటంకం, ఆటంకం వస్తుందేమో అని భయపడి ముందే భయపడిపోయి వాళ్ళు ఏ పనిని ప్రారంభించకుండా సోమరిపోతుల్లా జీవిస్తారు, ఎవరికి ఉపయోగపడకుండా. ఇక రెండవ తరగతి వాళ్ళంట ఆరంభించి పని ఏమైనా చేద్దామని ప్రారంభించి ఉరు విఘ్నాయత్తులై ఏదైనా గొప్ప ఆటంకము పెద్ద ఆటంకం వచ్చిందనుకో పరిత్యజింతురు, వదిలిపెట్టేస్తారు మధ్యలోనే. కానీ నిజమైనటువంటి మానవాళిని చూసావు అంటే జ్ఞానము తెలిసిన వాళ్ళు, ధైర్యవంతులు, ధీరులు, ధైర్యవంతులు, ఉరు విఘ్నాయత్తులై వాళ్ళు మానేసిన ధీరుల్ విఘ్ననయన్యమానులగుచు. ఎన్ని ఆటంకముల చేత కొట్టబడుతున్నా, ఎన్ని ఎదురు దెబ్బలు తింటున్నా విఘ్నహన్యమాను ధృత్యున్నతోత్సాహలే, మరింత మరింత ధైర్యాన్ని తెచ్చుకుని ఉత్సాహంతో ప్రోద్బలంతో మరి మరీ తెచ్చుకుంటూ ప్రారంభార్థములు ఉద్యోగింపరు సుమి. ప్రారంభించినటువంటి పనిని ఎప్పుడూ విడిచిపెట్టకుండా పూర్తయ్యే వరకు, ప్రయోజనం సిద్ధించ సిద్ధించే వరకు అలా పోరాడుతూనే ఉంటారు, ఫలితాన్ని ఆశిస్తారు. ఆశించి చేపట్టి ఆ ఫలితాన్ని ఇతరులు కూడా అందిస్తారు. కాబట్టి ప్రజ్ఞానిధులుగా ఉన్నను, ప్రజ్ఞకి నిధి వంటి వారు, తెలివైన వారు. కాబట్టి ఈ విధంగా ఏ పనినైనా ప్రారంభించి చిట్ట చివరి వరకు చేసి ఆ ప్రయోజనాన్ని తాను తాను పొంది ఇతరులు కూడా పొందించారు. వాళ్లే ధీరులు, వాళ్లే ఉత్తములు. వాళ్ళ గురించి చెప్పాడు భరత్ గారి.